ఇట్లాంటివన్నీ నమ్ముతారా మీరు?
నమ్ముతాము, నమ్ముతాము.
ఆడ నేనే ముందే పూడ్చిపెట్టి తొవ్వి మిమ్మల్ని నమ్మించి నేను ఒక స్వామీజీ మాదిరో నేను ఒక బాబా మాదిరి అవతారం ఎత్తడానికి ఇలాంటివి చేస్తున్నారని అనుకోవచ్చు కదా. ఈ ఈ అమ్మకు కూడా అమ్మవారు వచ్చిందంట.
వచ్చింది.
ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చింది అమ్మ?
వస్తుందన్న, మాకు ఇరవై ఏళ్ళ నుండి వస్తుంది.
వస్తుందా? ఏమనిపిస్తుంది వచ్చినప్పుడు? ఎవరిని చూసారా? ఏమని ఏమని చెప్పిందా ఈమె? ఏం చెప్పింది?
చెప్పురా.
నాకెట్లా తెలిసింది పద్మక్క, నువ్వు బాగున్నావు ఇక్కడ చూడు.
ఆమెకి ఈత వచ్చింది.
అది ఈమెకు అమ్మవారు వచ్చినప్పుడు ఎవరన్నా చూసారా? ఈమెకు వచ్చినప్పుడు
మేమంతా చూసాం.
ఇప్పుడు చూసినాం, ఏం చెప్పలేదు.
ఏమని చెప్పింది వచ్చినప్పుడు? ముందు ఇదంతా వంక కదమ్మా, ఇక్కడ ఎందుకు నింటది అమ్మవారు, ఇక్కడ ఎట్లా దొరికింది అని?
అది
అండి మీరు ఈరోజు ఇక్కడికి వచ్చిన గ్యారంటీ ఏం నాకే?
ఆ పిల్లోడు వచ్చి నన్ను నైట్ నిద్రపోనిట్లేదు అమ్మవారు, గజ్జల శబ్దంతో నేను ఇక్కడ ఉన్నాను పోపు అని చెప్పేసి అన్నాడు. అమ్మవారు ఒంట్లోకి వచ్చి చెప్తేనే ఇక్కడికి వచ్చినాడంట ఆ పిల్లోడు.
ఏదైనా బంగారం ఏదైనా దొరికిందా?
ఒక పది కేజీలు దొరికింది. మీకేమైనా ఇయ్యలేమో చూడండి.
ఆ అబ్బాయి కల్లో వచ్చిందని ఇవన్నీ చెప్తున్నారు, దీన్ని మీరు నమ్ముతారా?
నైట్ పూట ఒంటి గంట ఆ టైంలో రావడము, ఏదో నిమ్మకాయలు నమలడము, అట్లా ఒళ్ళు లేక వచ్చిందని చెప్పడం ఇది జరుగుతూ ఉంది. జరుగుతూ అంటే నేను కూడా నమ్మలేదు ఈ కాలంలో ఇట్లా ఏంటి అని.
శుక్రవారం వచ్చి మంగళవారం తీస్తానన్నాడు. తీస్తానంటే మబ్బులో వచ్చే మా కంపలు పాములు గీములు తిరుగుతుంటే వద్దు అన్నాము. అయినా కానీ అట్లా తీసబోయేది అవసరమా? నిమ్మకాయలు ఇప్పించుకొని రొంత యాపాకు తిని పోయినాడు. ఆ తీస్తేనే ఆ పిల్ల వచ్చిన పిల్ల కానీ అట్లా కళ్ళు ఇది అయిపోయినాయండి.
కదలుకోకుండా ఎత్తుకుపోతే అంత ధైర్యమా నీకు? ఈడికే దిగుతుంది ఆ స్వామి సత్యం ఉంటే. వాని కడుపు నొప్పి ఏమన్నా వస్తుంది, రాకోకుండా ఏముండదు.
అనంతపురం ఆర్కే నగర్లో Anantapuram Gaurav gardens C P M colony అంట ఇది. ఇక్కడ ఒక అబ్బాయికి ఎవరికో కలలో వచ్చి ఒక పలానా చోట అమ్మవారు ఉంది, అక్కడ తవ్వితే వస్తుందంటే అక్కడ వెళ్ళి చూడగా తవ్వితే అక్కడ విగ్రహం బయటపడిందంట. దాన్ని అది ఏం జరిగింది ఏమనేది స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం.
శుక్రవారం చెప్పింటే ఈ రోజు
అసలు ఏం జరిగింది, ఎవరికి చెప్పారు, ఎవరికి కలలో వచ్చిందమ్మా?
వీళ్ళందరూ విన్నారన్న రాత్రి
ఏం
వాళ్ళంతా విన్నారు.
తెల్లవారుజామున అందరు.
అబ్బాయి కలలో వచ్చిందండి.
ఉండు ఉండు ఆ అబ్బాయి ఎవరు? ఆ అబ్బాయి ఎవరు?
లేదు, చెప్తా పామగాని లేదు. ఐదో రోడ్డు పిల్లోడు, ఆ పిల్లోనికి అమ్మవారి గుడి గుడి ఉందంట. ఆ పిల్లోనికి ఒళ్ళు లేక వస్తుంది. మా శుక్రవారం వచ్చి ఈడ అమ్మవారు ఉంది అమ్మవారు ఉంది అంటే మేము అంత పోయి అడిగింటే చూపిస్తాం రాండి అన్నాడు. చూపిస్తాం రాండి అంటే ఇప్పుడు రాత్రి అయింది, మొబ్బు ఉంది కదా వద్దులే మళ్ళా రా అంటే మంగళవారం వచ్చినాడు. మంగళవారం పొద్దు రాత్రి వచ్చి తీసినాడు. తీసింటే అమ్మవారి రూపం వచ్చింది. అంతే.
యాడ యాడ తీసినది ఎక్కడ?
అది ఆడే ఇప్పుడు అమ్మవారి రూపం కాడే తీసినారు. ట్యాంక్ గుడి లేదు ఏమి లేదు.
ఆడేమైనా గుడి ఉందా?
నేను ఇరవై ఏళ్ళ నుంచి ఈడే ఉన్నాను, నన్ను గడ్డకు తిండి గడ్డకు తిండి అని ఆ పిల్లని కొల్లులోకి వచ్చి చెప్పింది.
ఆ పిల్లోని వయసు ఎంత?
అంత లేవు అనుకుంటా, ఇరవై ఉంటాయి. సన్న వయసే, సన్న వయసు. ఆ పిల్లోనికి ఆడ గుడిగాని ఉందంట వాళ్ళకి.
ఎక్కడుంది ఆ అబ్బాయి గుడి ఎక్కడుంది?
ఐదో రోడ్లో ఉందంట గుడి.
ఈ అబ్బాయి ఎక్కడున్నాడు ఇప్పుడు?
వాళ్ళ ఇండ్లు నాలుగో రోడ్డు అంట వాళ్ళది. అక్కడ ఉంది ఉంది అని ఆ పిల్లోడు వచ్చి చెప్పినాడు. తెల్లారిదాని కూడా ఆ పాపే ఆ పిల్లోడే తీసినాడు కానీ పొద్దున.
కాదమ్మా, ఇట్లాంటి ఇట్లాంటివన్నీ నమ్ముతారా మీరు?
నమ్ముతామండి, నమ్ముతామండి,
నమ్ముతారా?
ఇప్పుడు మా కాలనీలో వెలిసిందంటే నమ్ముతాం కదా, నమ్మేదే కదా.
నమ్ముతామండి, నమ్ముతాము, నమ్ముతాము, నమ్ముతాము.
సరే సరే, నేను ఒక విషయం అడుగుతా.
అడగండి.
ఇప్పుడు నేనే వస్తాను, ఈడొచ్చి కూర్చొని ఏదో ధ్యానం చేసుకుంటా, అమ్మ పలానా చోట విగ్రహం ఉంది తవ్వుదాము అని చెప్పి ఆడ నేనే ముందే పూడ్చిపెట్టి తవ్వి మిమ్మల్ని నమ్మించి నేను ఒక స్వామీజీ మాదిరో నేను ఒక బాబా మాదిరి అవతారం ఎత్తడానికి ఇలాంటివి చేస్తున్నారని అనుకోవచ్చు కదా.
అట్లా ఎట్లా అనుకుంటాం, అట్లా అనుకుంటాం. అబ్బాయి ఈ రోజు ఒక రోజు రాలేదు కదా, రాత్రి పన్నెండు గంటల కాడ వచ్చేది, ఏడ్చేది, మొత్తుకుండేది. ఏమో అబ్బాయికి ఏం కర్మ, కర్మ ఏమయ్యా
ఈమెకు కూడా ఒంట్లోకి వచ్చింది కదా అమ్మవారి పొద్దున ఒంట్లో
ఎవరికి వచ్చింది?
ఈ అమ్మాయికి
నీకు వచ్చిందమ్మా? ఈ ఈ అమ్మకు కూడా అమ్మవారు వచ్చిందంట.
వచ్చింది.
ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చిందమ్మా?
వస్తుందన్న, మాకు ఇరవై ఏళ్ళ నుండి వస్తుంది.
వస్తుందా?
వస్తుంది, వస్తుంది.
ఇరవై ఏళ్ళ నుంచి నీకు వస్తుందా?
వస్తాంటుంది అమ్మవారు వస్తుంటుంది.
ఏమనిపిస్తుంది వచ్చినప్పుడు? ఎవరిని చూసారా? ఏమని ఏమని చెప్పిందా ఈమె? ఏం చెప్పింది?
చెప్పురా.
నాకెట్లా తెలిసింది పద్మక్క, నువ్వు బాగున్నావు ఇక్కడ చూడు.
ఆమెకి ఏమో వచ్చింది, ఆమెకి ఏందని తెలియదంట. అమ్మవారు మాత్రం వచ్చింది.
కాదు, ఈమెకు అమ్మవారు వచ్చినప్పుడు ఎవరన్నా చూసారా? ఈమెకు వచ్చినప్పుడు చూసినావా?
మేమంతా చూసాం, మేమంతా చూసాం, మేమంతా.
ఇప్పుడు చూసినాం, ఏం చెప్పలేదు.
ఏమని చెప్పింది వచ్చినప్పుడు?
యాపాకు నములుతా అంటే నేనే మాట్లాడితే నిన్న నాకు యాపాకు బాగా ఇష్టము అనింది. ఇంకంతే నేను మాట్లాడి యాపాకు బాగా ఫుల్గా తినింది.
తినింది, యాబాకు తినిందా?
నీ ఏంటి తింటాడావు అంతకంటే నీకేం నాకు అది ఇష్టము అనింది.
మాట్లాడలేదా ఏంది?
ఇంకేం మాట్లాడలే.
ఏ ఏమని మాట్లాడిందమ్మా?
ఏమనంటే ఈడ నిలబెట్టండి, ఈడ బాగా జరుగుతుంది, ప్రజలు కానీ మీకంతా కూడతారు, బాగా చేస్తారు, మీరు ఈడ ఉండాలా అని చెప్పింది.
మా విగ్రహం మాకు కావాలా, మా విగ్రహం మాకు కావాలంతే, మా విగ్రహం మాకు కావాలంతే. ఎట్లయితే పోతారండి మీరు మాత్రం?
లాడాలంటే కాని పని మా ఇప్పుడు మాకు
ఒక గేట్లో నుండి ఎత్తపాస్తున్నా స్వామిని మేము పెట్టుకున్నాము. పద్నాలుగు మినిట్లు చూసే కొత్త అన్నారు కదా, ఇంత దారుణంగా ఎత్తుకొని పోతే పైనే ఇంతలో.
ఎంత ఎంత లోతు లోపల ఉండింది అది? అంత లోతు లోతు
అది వర్షం వచ్చి బయట పడిందంట, ఆ పిల్లోని కలరింపుకొచ్చింది.
ఆహా, ఈ ట్యాంకీ దొబ్బేటప్పుడు సైడ్కి పోయిందని చెప్పినాడు ఆ బాలుడు. ఇరవై ఏళ్ళ నుండి ఉంది, నాకు ఇప్పుడు ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి మిమ్మల్ని అన్ని పిలిచి తీస్తాను.
ఐదో రోడ్లో పూజారి, నాలుగో రోడ్డు
తెప్పించుకుంటుంది, ఆయమ్మే తెప్పించుకుంటుంది. ఆడబెట్టి వచ్చినారు వాళ్ళకే ఇదవుతారు అంతే కదా, వాళ్ళకే తెప్పించుకుంటుంది అంతే.
మేము కూడా విగ్రహం ఈడ పూడ్చి మా దగ్గర కోట్లు ఏం లేదు, మేమంతా కొట్టాల్లోనే ఉండేది. ఈడ మా దగ్గర కోట్లు ఉంటే ఒకళ్ళు ఎవరినో వచ్చి దోచకపోయేది అనుకున్నా, ఏదో కష్టపడుకుని ఇండ్ల పని పోతాం.
కానీలే చేసుకుందాం అనుకున్నాం సార్.
గుడి కట్టేయాలనుకున్నా.
చిన్న గుడి కానీలే, మాకు అమ్మవారు వచ్చింది, సెంటిమెంట్గా ఉంది, పెట్టుకున్నామని మాకు ఆశ ఉంది. ఎవరు కట్టి పైన మేము ఇంటికి ఇంతనే వేసుకొని చేసుకుంటాం సార్.
తల ఇంత చేత పొద్దుసకాలం
ఇప్పుడు
అది ఇంతకుముందు ఇదంతా వంక కదమ్మా, ఇక్కడ ఎందుకు నింటది అమ్మవారు, ఇక్కడ ఎట్లా దొరికింది అంటున్నా.
అదే ఆ పిల్లోడు ఒంట్లోకి వచ్చి నేను వచ్చినాను.
మీరు ఈరోజు ఇక్కడికి వస్తాను గ్యారంటీ ఏమండి? మీరు ఈరోజు ఇక్కడికి వచ్చినాను గ్యారంటీ ఏం నాకే? మీరు వస్తారో నాకు తెలియదు కదా, అది ఉన్న వల్లగానే మీరు వచ్చినారు ఇక్కడికి.
నాకు ఒక నాకు ఒక డౌట్ సార్, ఆమె ఐదో రోడ్లో ఉన్న పిల్లోడు ఇక్కడే ఉందని ఎందుకు రావాలి సార్? ఆ పిల్లోడికి ఏం అవసరం ఉంది ఇక్కడికి రావడానికి? ఆ పిల్లోడు వచ్చి నన్ను నైట్ నిద్రపోనిట్లేదు అమ్మవారు, గజ్జల శబ్దంతో నేను ఇక్కడ ఉన్నాను పోపు అని చెప్పేసి అన్నాడు. అమ్మవారు ఒంట్లోకి వచ్చి చెప్తేనే ఇక్కడికి వచ్చినాడంట ఆ పిల్లోడు.
ఆ అబ్బాయే ఇక్కడ పూడ్చిపెట్టి వచ్చి ఏదైనా
అది భగవంతుడు అమ్మకే తెలియాల, ఇంకా అది అమ్మకే తెలియాల. ఇంకా మీరు అనుమాన పడుతున్నారు కాబట్టి ఇంతగా నేను చెప్పలేము.
అనుమానం కాదా అంటే
అదిగా మా దగ్గర ఏముందనేసండి, మా దగ్గర ఏముందండి?
మీ దగ్గర ఏమి లేదు. ఇప్పుడు నేను నేను బాబా అవతారం ఎత్తడానికి, నేను పబ్లిసిటీ పొందడానికి ఈ విధంగా చేయొచ్చు కదా.
అవును సార్, ఇప్పుడు గంగమ్మేమో మా దగ్గర నుంచి ఏం అడగట్లేదు కదా,
అట్లా లేదురా, ఏం అడగడం లేదురా,
మిమ్మల్ని ఏం అడగట్లే, ఆ అబ్బాయి ఫేమస్ కావడానికి.
అట్లేం లేదండి.
అట్లా మీరు చూడండి సార్, అదేంటో మీరు
మరి నువ్వు చూసివా విగ్రహం?
చూసినానన్న అక్కడ పోయి.
ఎట్లుంది విగ్రహం?
బాగుందన్న, ఆమె రూపం అంతా ఉంది.
ఎంత పెద్దది? రాయి విగ్రహమా?
ఓ రాయి విగ్రహం అన్న.
ఏదైనా బంగారం ఏదైనా దొరికిందా?
ఒక పది కేజీలు దొరికింది, మీకేమైనా ఇయ్యలేమో చూడండి.
ఆహా, ఇది రాయి మీద ఏదో తొలిచినట్లుంది కదా.
తొలిచినట్లుంటే అట్లే రావడమే, అట్లే బయట వచ్చిండేది,
తవ్వుతేనే అలాగే వచ్చింది బయట.
అట్లే వచ్చింది, అది ఎట్లుందో అట్లే వచ్చింది.
అది వాళ్ళు చూస్తారేమో అనుకున్నాం కానీ అంత పెరిగిన సంచిలోకి ఎందుకు
ఈ స్థానిక కార్పొరేటర్ కూడా మనతో ఉన్నారు, శ్రీనివాసులు గారు. శ్రీనివాసులు గారు చెప్పండి, ఈ ఇదంతా ఏమనిపిస్తుంది చూసిన తర్వాత? ఇక్కడ గోతి తవ్వినారు, ఇక్కడ విగ్రహం దొరికిందని, ఒక అబ్బాయి ఇక్కడ రావడం అని, పూజారని, ఆ అబ్బాయి కల్లో వచ్చిందని ఇవన్నీ చెప్తున్నారు. దీన్ని మీరు నమ్ముతారా?
వాస్తవంగా అబ్బాయి నాకు కూడా ఫోన్ చేయడం జరిగింది. అన్న అక్కడ ఇట్లా నాకు ఒళ్ళేకి వస్తుంది దేవత, ఆడ విగ్రహం ఉంది, ఖచ్చితంగా తీయాల్సిందన్న, ఆడ నాగపడిగలు ఇంకా ఏమేమి ఉన్నాయి అవన్నీ తీసుకోవాలన్నా, మనం దేవునికి ఇక్కడంతా చేసుకోవాలా అది ఇది అంటే అవన్నీ ఏంటి ఈ కాలంలోనే కూడా నేను అన్నాను. ఆ తర్వాత ఈరోజు రాంగ రాంగనే మొన్నట్టుండి కూడా ఆ పిల్లోడు అబ్బాయి నైట్ పూట ఒంటి గంట ఆ టైంలో రావడము, ఏదో నిమ్మకాయలు నమలడము, అట్లా ఒళ్ళు లేక వచ్చిందని చెప్పడం ఇది జరుగుతూ ఉంది. జరుగుతూ అంటే నేను కూడా నమ్మలేదు ఈ కాలంలో ఇట్లా ఏంటి అని. కానీ ఒక విగ్రహం ఈరోజు మాత్రం వెలిచినట్టు నాకు స్థానికులు చెప్పినారు. చెప్తానే వెంటనే వచ్చి చూసా. కానీ ఇక్కడ ఉండే వాళ్ళంతా మహిళలంతా వచ్చినారు, పూజలు అన్నీ చేస్తుంటే ఏమో అందరితో పాటు నేను కూడా ఆస్వాదించి చూసినాను. కానీ టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా ఇక్కడ ఉన్న ప్రజల మనోభావాలను కూడా గుర్తించాలా. కానీ ఈ సమాజంలో మనం జరుగుతున్నటువంటి ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనం గమనిస్తున్నాం. కానీ స్థానికుల మనోభావాలు కూడా గమనించి స్థానికుల ఒపీనియన్ కూడా తీసుకోవాలా. కానీ టౌన్ ప్లానింగ్లు టౌన్ ప్లానింగ్ అధికారులు మాత్రం చాలా అత్యుత్సాహం ప్రదర్శిస్తారు. కానీ నగరంలో విచ్చలవిడిగా భవనాలు ఇష్టానుసారంగా కడుతున్నా కూడా, టౌన్ సెట్ బ్యాక్ లేకుండా కడుతున్నా కూడా వాళ్ళ జోలికి మాత్రం పోరు. కానీ ఇట్లా మహిళల మనోభావాలు దెబ్బతీయడానికి ముందుగా ఉంటారని టౌన్ ప్లానింగ్ వాళ్ళు నేను చురుకలు ఇస్తున్నా. ముందుగా చెప్తున్నా, ఈ మహిళల మనోభావాలు దెబ్బతీస్తే మాత్రం ఎంతటి వారినైనా వదిలిపెట్టేది లేదని మేము చెప్తున్నాం.
రెండు పిల్లలతో ఇంత గుడి కట్టుకుంటాను అంతే కదా.
కా- ఆ- అమ్మ ఇక్కడ గు- ఇప్పుడు అది విగ్రహం తీసినప్పుడు ఎవరన్నా ఉన్నారా ఇక్కడ?
మేముండాం మేముండాం తీసినారు, గెరాడితో తొగి తీసినారు.
మీరు ఉన్నారా? అవునా?
పలానా తాను
ఆ, అంటే అంతకుముందు ఏమన్నా గుంత తొగినట్లు నిన్నే?
అంతకుముందే గుంత లేదు.
ఏమి దొక్కలే. మేము శుక్రవారం మా పిల్లలకి వచ్చింది, మబ్బులో వచ్చినామా, వచ్చి తెల్లారులు అరిస్తే మేము అరసద్దున్నానా పద్దెనిమిది చెప్తూ అంటే శుక్రవారం రోజు వచ్చి తీస్తాను నేను అన్నాడు. అంటే నేను మబ్బులో అయ్యాల కాడ కంపలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి మబ్బులో, అయినా కానీ అట్లా తీసబోయేది అవసరమా?
ఈరోజు ఈరోజు శుక్రవారం కాదు కదా, మంగళవారం.
శుక్రవారం వచ్చినాడు, శుక్రవారం వచ్చి మంగళవారం తీస్తానన్నాడు. తీస్తానంటే మబ్బులో వచ్చే మా కంపలు పాములు గీములు తిరుగుతుంటే వద్దు అన్నాము. వద్దంటేనే పోయినాడు. నిమ్మకాయలు ఇప్పించుకొని రొంత యాపాకు తిని పోయినాడు. పోయినాడు మంగళవారం వచ్చి నేను తీస్తాను, మీరు రాండి, ఎవరొకరు ముందుకు నిలబడండి అన్నాడు. అంటే సరేలే స్వామి ఏడుందో ఏం కథ అంటే దూరం ఉందే అన్నాము. లేదు ఇక్కడే ఉంది ఇక్కడే ఉంది అన్నాడు. అది సరేలే స్వామి అన్నాము. ఇంకా మేము అప్పటి నుంచి ఏం పట్టించుకోలే, ఊరికే మన వచ్చి పోతున్నాడేమో అనుకున్నాము. మళ్ళీ వచ్చి ఆ పిల్లోడే ఈడుంది తీసుకురండి స్వామి అని తీస్తేనే ఆ పిల్ల వచ్చిన పిల్ల కానీ అట్లా కళ్ళు ఇది అయిపోయినాయంట.
కేకేసి తీసినాడు కన్ను ఎగిరింది కళ్ళకు.
క్యా
ఆయమ్మని తీస్తాను మళ్ళీ
తీసినాడు. తీసినప్పుడు నువ్వు రోంతగానే ఇది లేకోకుంటే ఏమన్నా మేమేమన్నా పెద్ద గుడి ఏమైనా కడతామా, నీకు ట్యాంకీ కట్టం వచ్చేటట్లు ఏమైనా కడతామా? లేదు కదా. ఇంత పిల్లలతో ఇంత కట్టుకొని దీపం పెట్టించుకునేదానికి కానీ ఉన్ని రాయుడా సచివాలయంకి అంతా ఇదే ఏమన్నా సచివాలయం వల్ల కదా ఇప్పుడు తీసావేంటి అది
మాకు ఈ కొట్టాలు ఏమైనా జరిగితే వాళ్ళు ఏమైనా చూస్తారా?
అన్నాడు. మీరేం చేయొద్దండి, రొంత టెంకాయ కొట్టుకొని పసుపు కుంకుమ ఏంటి అన్నాడు. ఏం మాకేమి పెద్ద గుడి ఏమి కట్టేమనలేదు ఆ సాముకి వచ్చి. అట్లాటప్పుడు మీరు ఆ గేమ్ గుడి కడతారా ఏమైనా కడతారా? ఊరికే పిల్లలతో పెట్టుకుంటారు కదా.
కాదు ఆయమ్మ ఇటుకొచ్చిన పసిలింటే ఎవరు ఆయమ్మ మీరు పోండి లోపల, కానీ బొమ్మను ఎత్తుకొని పోయే పనేముంది? అందరు గేర్లోటోళ్ళు ఉండారు కదా, వాళ్ళని అడిగి ఎత్తపచ్చు కదా.
నువ్వు కదలుకోకుండా ఎత్తుకుపోతే అంత ధైర్యమా నీకు?
ఇప్పుడు ఇంకేళ్ళ వీడే ఎలా వెళ్ళేలా స్టేషన్ తాగి పోతాంలే, స్టేషన్ తాగి పోతాం మేము.
ఈడికే దిగుతుంది ఆ స్వామి సత్యం ఉంటే. మేము అరిచే పని కూడా కావట్లేదు. వాని కడుపు నొప్పి ఏమన్నా వస్తుంది, రాకోకుండా ఏముండదు.
పోతాంలే బిడ్డ.
ఏం పెద్దగా ఏమన్నా కడతారా? ట్యాంకీకి అడ్డం ఏమన్నా పెడతారా? ఏమన్నా ఇంత గుడి కట్టుకొని దీపం పెట్టుకునేకేముంది? అమ్మ వచ్చింది కాబట్టి, లేకుంటే మేము ఇన్నాళ్ళని ఇంటిమే.
రాత్రులు ఎత్తుకొచ్చి బూడ్చినాడేమో అంటున్నాడు.
అసలు కట్ట బూడ్చేదే లేదు,
ఆయన చెప్తాడు అట్లా, పేపర్ వాళ్ళే మాట మాట్లాడతారు చూడు.
అవసరం ఏముంటుంది సార్ మాకు?
మీరు కాదు,
అసలు ఊంచలేదు, ఊంచలేదు కాదా. పన్నెండు గంటల కాడ వచ్చినప్పుడే మేము చూసిన వాళ్ళము. తెల్లార్లు పిల్లలు గిల్లలు తిరిగేవాళ్ళు. ఎవరు బూంచేది ఎవరు లేదు, ఎట్లా లేదు తెల్లా మేము
రెండు దానిలో ఈడ మేల్కొనే ఉంటారు మా కాలనీ వాళ్ళు.
అంత బయట పండుకుంటాము. ఎవరు ఈ మనిషి ట్యాంకీలోకి వస్తేనే మేము చూస్తుంటాము.
ఏమొచ్చి జరిగినా చూస్తానే ఉంటారు. ఈడ ఎట్లొచ్చి బూడుతాడు ఆ పిల్లోడు గంగా?
పిల్లోడేమే కాదు,
మా పిల్లోడేం కాదు, వేరే ఐదో రోడ్డు పిల్లోడు.
ఒంటి గంట కాడ వచ్చి పనేముంది ఆ పిల్లోడు పాపం, అట్లా లేకుంటే ఎట్లొస్తాడు?
రక్తం కక్కి వస్తాడు.
సరే పదాం రండి ఇంకా.
ఈ ఈ కొట్టాల పిల్లోడైతే ఏమోలేబ్బా.
ఈడ ఐదు అడుగులు స్థలం ఇచ్చేదానికే వాళ్ళు ఇచ్చేసారే. ప్రభుత్వ ప్రభుత్వ స్థలాలు ఇన్ని అన్యాక్రాంతం చేసి బ్రహ్మాండంగా ఆక్రమించుకుంటున్నా కూడా నోరు మెదుపుకోకుండా టౌన్ ప్లానింగ్ అధికారులు ఉన్నారంటే ఎంత నీచత్వం చూడండి. కానీ ఇక్కడ ఉండేటివి మేము పెద్ద భవంతులు కడతామనిలే, లేదా పెద్ద దేవాలయం కడతామనిలే, నాలుగు అడుగులు ఐదు అడుగులు పెట్టి చేస్తామన్నారు ఇక్కడ ఉండే స్థానికులు. దానికి కూడా టౌన్ ప్లానింగ్ అధికారులు అంతా ఆగమేఘాల పైన వచ్చి పోలీసు ప్రొటెక్షన్ తీసుకొని వచ్చి తీసిపోవడం పద్ధతి కాదు కదా. ఈరోజు ఇంతమంది మహిళల మనోభావాలు దెబ్బతీసినట్టే, కానీ దీనికి అంతకంత అనుభవిస్తారు. ఈ ప్రభుత్వ అధికారులు కూడా గుర్తుంచుకోవాలి.
ఈ కాలనీ వాసులు చెప్తున్నట్టుగా ఇక్కడ ఈ ప్లేస్లో ఏదైతే ఉందో ఇక్కడ విగ్రహం దొరికింది. ఈ విగ్రహము దాదాపు ఒక అడుగున్నర రెండు అడుగుల లోపల ఉంది అన్నారు. మరి ఇది ఉద్దేశంగా పూడ్చారా లేకపోతే ఆ అబ్బాయికి కళ వచ్చింది ఇక్కడే ఉంది అని చెప్పి ఎలా తెలిసింది ఏమనేది మరి ప్రజలైతే నమ్ముతున్నారు. మా కాలనీలో దొరికింది, ఇది మాకే కావాలి, ఖచ్చితంగా ఇది ఇక్కడే దొరికింది, ఇక్కడే మేము గుడి కడతాం, అవసరమైతే స్థలం ఇస్తామంటూ కూడా కొంతమంది మహిళలు ముందుకు వస్తున్నారు. మరి దీనిపైన ఇది అయితే మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు అని విన్నాము. ఆ ఒకసారి అక్కడికి కూడా వెళ్ళి అసలు ఏంటి ఇది, దీని వెనకాల ఏం జరుగుతుందంటూ కూడా ఒకసారి ఆరా తీసే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ ప్లేస్లో అంట తవ్వారంట, ఎంత లోతు తవ్వారనేది ఒకసారి మనం కూడా తవ్వి చూడొచ్చు, బట్ అంత అవసరం లేదేమో అనిపిస్తుంది.